These brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go and move dumb.
Hello beautiful people, welcome back to my channel Telugu Talks With jaya. మేమైతే మిగిలిపోయిన అదేనండి ఈ fashion factory కూపన్స్ మళ్ళీ అవగొట్టడం కోసం మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్తున్నాం. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. అండ్ నేను ఏమేమి తీసుకున్నాను ఏంటని చెప్పేసి చూపిస్తాను ఇందులో. ఇవైతే కన్ఫామ్గా అవగొట్టాలి, అది నా టార్గెట్. ఓకే, దానికి ఎంత అయింది ఏంటి అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. Let's get into the video.
Finally fashion factory దగ్గరికి అయితే వచ్చేసాం. నేను హవి మేము ఇద్దరమే వచ్చాం. యాక్చువల్గా ఫస్ట్ టైం ఎలాగో ఇక్కడికి వచ్చాం కదా, మాకు దగ్గరలో షేక్పేటలో ఉంది. అండ్ వేరే దగ్గర తీసుకెళ్తాను, అక్కడ ఇంకా మంచి కలెక్షన్ ఉంటుందేమో, ఇంకా ఎక్కువ మోడల్స్ అవన్నీ ఉంటాయని చెప్పేసి అన్నారు మా హస్బెండ్. బట్ అక్కడికైతే తీసుకెళ్ళడం అవ్వలేదు ఆయనకి. అండ్ ఈ వీడియో కూడా ఎప్పుడో పోస్ట్ చేస్తా అన్నాను, బట్ చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మధ్యలో చాలా హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ రావడం వల్ల వీడియో ఎడిట్ అయితే చాలా లేట్ అయింది. ఫైనల్ ఇప్పుడైతే ఎడిట్ చేసి పెట్టేద్దామని ఫిక్స్ అయ్యి ఇంక పెట్టేస్తున్నా. ఇంకా మే ఇద్దరమే వచ్చాము కదా, ఇంకా అలా తనని ఎత్తుకొని ఇంక లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ఇంక లోపలికైతే వచ్చేసాము. వెళ్ళగా నేను ఏదైతే తీసుకున్నామో అక్కడ మనకి మన కూపన్స్ అయితే ఫినిష్ చేద్దాం అనుకున్నాను కదా, దానికి తగ్గట్టు ఏవేవి ఉన్నాయో అంతకుముందు చూసాను కాబట్టి ఒక ఐడియా ఉంది. అందుకని డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. ట్రయల్ చేసి ఏది నచ్చితే అది తీసుకుందామని చెప్పేసి. అండ్ ఇవన్నీ 40%, ఒక్కొక్క కుర్తా 399 పడింది. అండ్ ఆఫరు అండ్ కూపన్ మొత్తం అన్నీ తీసేస్తే 399కి వస్తుంది అనమాట మనకి ఆ కుర్తా అనేది. అండ్ అలాగే ఇంకా వేటిలోనైనా ఉన్నాయేమో అని చెప్పేసి మొత్తం చూసాను. ఇవైతే కూపన్ లేదు, ఓన్లీ 50% ఆఫ్ అని ఉంది ఈ కుర్తాస్ అన్నీ. కానీ ఇవి నాకు నచ్చినాయి, బట్ ఆఫర్ లేదు, మన లైక్ కూపన్ యూజ్ చేసేది లేదు కదా అని చెప్పేసి నేను చూడలేదన్నమాట. ఇంకా మళ్ళీ ఈ సెక్షన్కి అయితే వచ్చేసాను. మళ్ళీ 40% అక్కడెక్కడ ఇంకా కూపన్ ఎక్కువ మనకి యూజ్ అయ్యేది లేదని చెప్పేసి యాక్చువల్లీ ట్రై చేద్దాం అనుకున్నా, బట్ ట్రై చేయలేదు. ఇందులో కొన్ని కొన్ని అయితే తీసుకుని ట్రయల్ చేశాను. ఇవన్నీ కొంచెం కాటన్ మిక్స్డ్ అనమాట. ఇవైతే కుర్తా సెట్స్ 1199 పడింది ఆఫర్ కూపన్ అన్నీ తీసేస్తే. అండ్ ఇవి కూడా అంతే, 40% ఆఫ్, 200 ఆఫ్, కూపన్ అయితే 200 ఆఫ్.
కొన్ని కొన్ని నాకు ట్రై చేయాలని అనిపించినవన్నీ ట్రై చేసేసాను. అండ్ కొంచెం డిఫరెంట్గా ఉన్నవి అట్లా నేను ఎప్పుడు ఆ మోడల్ యూజ్ చేయలేను అని. ఇంకా ఆ సెక్షన్ అయిపోయాక టీ షర్ట్స్ దగ్గరకు వస్తే ఇక్కడ మా హవిలా చూడండి ఏం చేస్తుందో. తను కూడా అక్కడ టీ షర్ట్స్ ట్రై చేస్తుంది. ట్రయల్ రూమ్లో కాకుండా అక్కడే ట్రై చేసేస్తుంది. నాకైతే ఫుల్ ఫన్నీ అనిపించింది, ఏంటి అసలు ఇలా అని చెప్పి వేసుకొని మమ్మీ బాగుందా అని చెప్పేసి అంటుంది. ఫైనల్లీ నాకు నచ్చినవి కొన్ని కొన్ని తెచ్చుకున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా ట్రయల్ చేయాలి. ఇదైతే ఫస్ట్ ట్రై చేశాను. ట్రై చేసినవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇక్కడ మా హవీలా పక్కన రచ్చ రచ్చ చేస్తుంది. ఈ కలర్ నాకు బాగా అనిపిస్తుంది, బట్ అక్కడ ఎందుకు బాగా బ్రైట్గా అనిపించింది, మీరేమంటారు? అండ్ నెక్స్ట్ ఇది ఇలా కొన్ని కొన్ని అయితే ట్రై చేశాను. ట్రై చేసినలో కొన్ని నాకు నచ్చినవి అయితే తీసుకున్నాను. ఏది నాకు బాగా సూట్ అయిందో, మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్ అవన్నీ అయిపోయేసరికి మా హస్బెండ్ అయితే వచ్చారు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి. ఇదిగోండి మేము తీసుకున్నవన్నీ ఇలా బ్యాగ్తో పక్కన పెట్టి బిల్డింగ్ దగ్గర వెయిట్ చేస్తున్నాం. ఇంకా మా హవీలా ఏమో అక్కడ రచ్చ చేస్తుంది, అక్కడ పైన కూర్చొని. ఫైనలీ ఇదండి. హాయ్ అగైన్ మళ్ళీ వచ్చేసాను. నేను ఏమేమి తీసుకున్నాను చూపించడానికి ఇన్ని అయితే నేను తీసుకున్నాను. అందులో ఒక్కొక్కటి మీకు చూపించేస్తాను. ఫస్ట్ ఇది ఆల్రెడీ ట్రయల్ చేసి చూపించాను కదా, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఎందుకు నాకు బాగా ఈ మధ్య ఈ థ్రెడ్ వర్క్ వచ్చి ఇట్లా వస్తే చాలా బాగా అనిపిస్తుంది. మంచిగా బటన్స్ వచ్చినాయి, థ్రెడ్ వర్క్ వచ్చింది నెక్ దగ్గర. కలర్ కూడా మరి డార్క్ కాదు, లైట్ అనమాట. బాగా ఎందుకో ట్రై చేయాలనిపించింది వేసుకోకొని కొంచెం క్లాసీగా అలా అనిపించేసరికి తీసుకున్నాను. ఇది వేసుకున్నప్పుడు బాగుందని చెప్పేసి. అండ్ ఇది ఒకటి. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది యాక్చువల్గా ట్రయల్ చేసింది మీకు నేను మీకు చూపించలేదు, బట్ ఇది ట్రై చేశాను. ఇది కూడా చూసారా, థ్రెడ్ వర్క్ వచ్చింది దీనిపైన కూడా. ఎందుకో అవే నాకు బాగా నచ్చినాయి అనమాట. ఈ మధ్య ఎప్పుడు యూజ్ చేయలేదు, అందుకని చెప్పి నాకు ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చినవి నచ్చినాయి. ఇట్లా నచ్చినవన్నీ ఇంకా తీసేసుకున్నాను. ఇలా మ్యాక్సిమం థ్రెడ్ వర్క్లోనే తీసుకున్నా ఈసారి, ఎందుకంటే అది కూడా ట్రెండింగ్లో ఉంది, ప్లస్ నేను యూజ్ చేసి చాలా రోజులు అయిందని చెప్పేసి తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ప్లెయిన్ రెడ్. ఇది ఫుల్ ఇంకా కొంచెం అంబ్రిల్లా కట్ వచ్చింది ఇది.
వేసుకోగానే కొంచెం డిఫరెంట్గా బాగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని కుర్తీస్లో నాకు ఏది బాగా నచ్చిందంటే అన్నిటికీ పాకెట్స్ వచ్చినాయి. నాకు పాకెట్స్ వస్తే చాలా ఇష్టం. పాకెట్స్ వచ్చినాయి, ప్లస్ బటన్స్, అట్లా థ్రెడ్ వర్క్స్, ఇట్లా అన్నీ నాకు నచ్చినట్టు ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా నాకు నచ్చిన దాంట్లో తీసేసుకున్నాను. ఇది మ్యాక్సిమం 300 పడి ఉంటుంది ఆ రెడ్ది. అండ్ ఇది చూసారా, ఇంత బ్రైట్ కలర్ నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. అందుకని ఈ కలర్ కుర్తీస్ అట్లా డ్రెస్సెస్ కూడా ఏం లేదు. శారీ అయితే ఉంది, దీనికి కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది ఫ్లవర్స్తో ఇలా మంచిగా. అండ్ మీరు చూసారు కదా లైటింగ్లో కూడా చాలా బాగుంది వేసుకుంటే. ఇది వేరే బ్లూ కూడా ఉంది, రెండు రెండు నచ్చినాయి. అది కూడా కొంచెం బ్రైట్గానే ఉంది. రెండు బాగా ఒకలా అంటే రెండు బ్లూ షేడ్సే కదా, అందులో రెండిట్లో ఏదో ఒకటి తీసుకున్నా అని చెప్పి ఇది తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది fashion brand నుంచి అనమాట. గ్రీన్ కలర్ వచ్చింది, ఒక డిఫరెంట్ గ్రీన్. ఇది ఒకటి గ్రీన్ ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇది నాకు ఇది కూడా 300 పడింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా అంతే అనమాట కుర్తీస్. ఇంకా హవీలాగా టీ షర్ట్స్ తీసుకున్నాను ఒక 4. వాటిలోనే మ్యాక్సిమం అన్ని కూపన్స్ అవగొట్టడానికి ట్రై చేశాను అనమాట. ఇలా హవీలాగా టీ షర్ట్స్, అలాగే నాకు కొన్ని టీ షర్ట్స్ తీసుకున్నాము. ఇదైతే భలే అనిపించింది, వైట్ బాగుంది కదా. అండ్ అలాగే టీ షర్ట్స్ అన్నీ తీసుకున్నాం కదా, మొత్తం మా బిల్ అయితే మ్యాక్సిమం 3000 ఎంతో అయింది. కూపన్స్ 1000 పోగా మేము ఇంకా 2000 ఎంతో పే చేసాము. అండ్ అలాగే ఇంకా మా దగ్గర ఇంకా 400-500 కూపన్స్ అయితే ఉండిపోయినాయి. మా హస్బెండ్ దాంతో టీ షర్ట్స్ తీసుకున్నారు ఆయన కూడా. ఇంకా అలా మా కూపన్స్ని అయితే అవగొట్టేసాం. మీరు మాత్రం నేను చేసిన మిస్టేక్ మాత్రం అస్సలు చేయొద్దు. ఇలా మొత్తం అయితే అవగొట్టేసాము. ఇంకొకసారి ఈ ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఇవి అవి అంటే సమస్య లేదు, ఇంకొకసారి వెళ్ళను నేనైతే. ఒక్కసారి బుద్ధి వచ్చాక మళ్ళీ వెళ్తామా, వెళ్ళాం కదా, అలా అన్నమాట. ఇలా ఇది జరిగింది. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye.